టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీలోని రెండవ వార్డులో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మహిళా సంఘాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలు మరియు కార్యక్రమాలపై మహిళా సంఘ సభ్యులకు అవగాహన కల్పిస్తున్నట్టు స్పష్టం చేశారు. ప్రజలందరూ తడి, పొడి చెత్త వేరువేరుగా వేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు స్థలం కేటాయించి 4 లక్షల రూపాయలు మంజూరు చేస్తారన్నారు. కుప్పం మున్సిపాలిటీ పరిధిలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా రాత్రిపూట ఫాగింగ్ మరియు ముమ్మరంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిఐఓలు శోభ, జగదీష్లు, వార్డ్ ఇన్ఛార్జ్ రోహిత్ మరియు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ యొక్క గ్రామం, మన ఈ వార్డు పరిధిలో మీ యొక్క సమస్యలు ఎస్ఎల్ఎఫ్ సభ్యులు అందరూ మీటింగ్ పెట్టుకుంటే మీ మీటింగ్ హాజరైనాను. ఈ ఊళ్ళో ఇక్కడ మీరు చెప్పిన సమస్యలు ఏంటంటే, నీళ్లు రావట్లేదని కొన్ని చోట్ల, కొన్ని చోట్ల లైట్లు లేవని, రోడ్లు, డ్రైన్లు, వ్యక్తిగత సమస్యలు ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు, స్థలం లేని వాళ్ళు కొన్ని నా దృష్టికి వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి త్వరలో ఇవన్నీ కూడా శాంక్షన్ ఇచ్చి ఈ పురపాలక సంఘ అభివృద్ధిలో భాగంగా ఈ రెండో వార్డులో కూడా అన్ని రకాల ఏర్పాట్లు, నీళ్ల సదుపాయం, రోడ్లు, డ్రైన్లు, మీకు కావాల్సిన ఇళ్ళు, లోన్లు, అన్ని ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, గౌరవ ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ పనులన్నీ కూడా పూర్తయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు కూడా దానికి సహకరించాలని నా యొక్క విజ్ఞప్తి.